హాయ్ అండి, అందరికీ నమస్కారం. దుర్గా లక్ష్మి గార్డెన్స్, నేను మీ కనకలక్ష్మిని. ఈరోజు ఏం చూపించబోతున్నానంటే కాకరకాయ ఏపుడండి చేసి చూపించబోతున్నాను. దానికి ఏమేం కావాలో చూపిస్తాను, చూడండి రండి. కాకరకాయలు మన గార్డెన్లో కోసి తెచ్చుకున్నానండి నేను. మన గార్డెన్లో పండినవి చిన్న పెద్దగా ఉన్నాయండి, అన్నీ ఒక సైజులో లేవు. కూర గురించి కోసానండి నేను. పల్లీలు 2 స్పూన్లు పల్లీలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు వేసి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకోవాలి. అవి మిక్సీ పడతాను చూడండి. తర్వాత కొద్దిగా తిప్పుకున్నాక 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, ఎల్లిపాయ కూడా వేసుకుని దాంట్లోనే ఆడేసుకోవాలి. కారం ఉప్పు వేసుకుని చూడండి, అది పక్కన తీసి పెట్టాను మసాలా ఆడేసి. తర్వాత చిన్న చింతపండు పిక్క, 4 ఎల్లుల్లిపాయలు ఏకలు, చిన్న అల్లం కొమ్ము, 2 పచ్చిమిర్చి, కొద్దిగా ఉప్పు, 2 స్పూన్లు కారం వేసి మళ్ళీ తిప్పుకోవాలండి మిక్సీ. ఈ మనం ఆడిపెట్టుకున్నాం కదా పొడి, అది కూడా వేసుకోవాలి. వేసుకుని మొత్తం 3 కలిసి తిప్పేసుకోవాలి. చింతపిక్క కూడా వేసాం కదండి. ఈ కూరలో చింతపిక్క చిన్నది వేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా వాటర్ వేసుకుని ఆడేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ప్యాన్ పెట్టి పోపులు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. వేసుకుని తర్వాత కాకరకాయలు చూడండి, 3 ఎంపులు అలా కోసుకోవాలి. ఘాట్లు పెట్టుకోవాలి. కాకరకాయలని పెట్టి ముద్ర గింజలు ఉంటే తీసుకోవాలండి, లేత గింజలు ఉంటే తీసుకోక్కర్లేదు. అలా తింటే మనకు ఆరోగ్యానికి ఎంతో మంచిది. షుగర్ పేషెంట్లకి అయితే మరీ షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. చూడండి, ముద్ర గింజలు అన్నీ తీసాను, లేత గింజలు ఉంటే ఉంచేసాను. చూడండి, పోపులు వేసే కాకరకాయలు కూడా వేసి వేగించేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ పడుతుందండి, ఇంకా వేసుకుంటే మంచిదే, లేకపోతే లేదు. ఇదిగోండి, 2 ఉల్లిపాయలు పొడ ముక్కలు కోసాను కదా, అవి కూడా వేసాను. ఈ ఏపిడి పులుపు వేసి చేసుకుంటే అండి చాలా బాగుంటుందండి. ఏపిడి అంటారు, ఇగురు కూడా అంటారండి. ఇది ఏ ఎలాగనుకున్నా పర్లేదు. కొద్దిగా ఉప్పు వేసి మగ్గించుకోవాలి. బేగా మగ్గిపోతాయి కాకరకాయలు. చూడండి, మగ్గిపోతున్నాయి కదా. దగ్గరికి అలా ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చాయి కదండి, అలాగే మగ్గించుకోవాలి. ఇప్పుడు కారం ముద్ద ఉంది కదా, మనం పొడి పల్లి కారం ముద్ద అది వేసుకోవాలి. వేసుకుని 2 రెమ్మలు కరివేపాకు కూడా దూసి వేసుకోవాలి. వేసుకుని కలిసిలా కలుపుకోవాలండి.
చూడండి, చక్కగా మగ్గినాయి కదా. ఈ ఏపిటి పులుపు వేసి ఈ పల్లీ కారపొడి వేసి చేస్తాం కదండి, చాలా బాగుంటుందండి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ఏమన్నా కొద్దిగా పచ్చి ఉంటే ఉడికిపోతుంది. అలా చిన్ని మంట చిమ్మిలో పెట్టి మగ్గించుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయే లేదు చూసుకోవాలి. ఉప్పు సరిపోకపోతే వేసుకోవాలి. చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవాలండి. నేను ఆర్గానిక్ బెల్లం ఉంది ఇంట్లో, అది వేసాను కొద్దిగా. ఒక స్పూన్ 2 స్పూన్లు ఉంటుంది. బెల్లం వేసుకోవడం వల్ల కూడా చాలా టేస్ట్ వస్తుందండి. ఎంత టేస్ట్ వస్తుందంటే అంత టేస్ట్ వస్తుంది. అన్నం చక్కగా కలిపి తినొచ్చు. ఇది షుగర్ పేషెంట్లకి ఎంతో మంచిదండి. ఇలా వండుకుంటే మనం తొక్క తీయలేదు కదా, షుగర్ కంట్రోల్లో ఉంటుంది. మనం మామూలు తింటే షుగర్ రాకుండా ఉంటుంది. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.